గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటి అంటే, దాదాపుగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లే 13,000 దాకా ఖాళీలు ఉంటాయనేసి ఇక్కడ మనకు ఒక సమాచారం అయితే ఉండడం జరిగిందండి. 13,000 ఉద్యోగాలు కేవలం గ్రూప్స్కి సంబంధించినటువంటి మాత్రమే భర్తీ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వము వివిధ డిపార్ట్మెంట్ ఉన్న ఖాళీలను గుర్తించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే కొత్త గ్రూప్ 1 నోటిఫికేషన్సే దాదాపుగా 400 నుంచి 450 పోస్టులతో కొత్త గ్రూప్ 1 నోటిఫికేషన్ అనేది విడుదల అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నది. ప్రధానంగా ఇక్కడ ఏంటిదంటే మరి గ్రూప్ 1 సంబంధించినటువంటి 400 నుంచి 450 పోస్టులతో మరి ఇన్ని వేకెన్సీస్తో ఒకేసారి మరి నోటిఫికేషన్ విడుదల చేస్తారా, లేకపోతే జాబ్ క్యాలెండర్ రెండు జాబ్ క్యాలెండర్లు ఉంటాయా? ఒకవేళ రెండు జాబ్ క్యాలెండర్లు ఉంటే ఈ జాబ్ క్యాలెండర్లో 200 నుంచి 250 పోస్టులు వేసి మిగతా జాబ్ క్యాలెండర్లో 200 వరకు పోస్టులు వేయాలనేసి ఈరోజు ప్రభుత్వము ఆలోచించే పనిలో ఉన్నది. కొత్త గ్రూప్ 1 నోటిఫికేషన్ అయితే ఏ క్షణంలో అయినా రావచ్చండి. ఆల్రెడీ ఈ యొక్క పాత గ్రూప్ 1 నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నదో ఆల్మోస్ట్ దీనికి సంబంధించినటువంటి కేసు సంబంధించినటువంటి లాస్ట్ స్టేజ్ వరకు వచ్చింది. తుది తీర్పు మాత్రమే ఈ యొక్క ఉన్నది కాబట్టి ఈ తుది తీర్పు వచ్చిన తర్వాత ప్రభుత్వము మరి అనుకూలంగా వచ్చినా లేకపోతే వ్యతిరేకంగా వచ్చినా ఏ విధంగా ముందుకు సాగాలనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం అనేది ఒక ఎస్టిమేట్ చేసుకొని ముందుకు వెళ్తుంది. ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వము మరి వేగవంతంగా చేయడంలో ఎలాంటి అవకతవకలు లేకుండా పారదర్శకంగా నియమించాలన్న ఉద్దేశంతో ముందుగానే ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయాల్లో కొత్త సంస్కరణలను తీసుకురాబోతుందండి. సో అందుకోసమే మొత్తం కూడా డిజిటలైజేషన్ చేయాలన్న ఉద్దేశంతో ఆధార్ కార్డును మొత్తము ఒక క్లిక్తో దీనికి సంబంధించినటువంటి ఏ డిస్టిక్లలో ఏ మండలాల్లో ఎంతమంది ఉద్యోగులు పనిచేస్తున్నారు అనే సమాచారాన్ని కూడా ముందుగానే తెలుసుకుంటున్నారు. సో మొన్ననే రీసెంట్గా చూస్తున్నాం, ఒకే వ్యక్తి 4 చోట్ల దగ్గర మరి ఉద్యోగం పేరుతో డబ్బులు తీసుకుంటున్నారు అనేసి. సో ఈ విధంగా అక్రమాలు లేకుండా పారదర్శకంగా ఉండాలన్న ఉద్దేశంతో మొత్తం డిజిటలైజేషన్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వము ముందడుగు వేయడం జరుగుతుంది. కొత్త గ్రూప్ 1 నోటిఫికేషన్ సంబంధించినటువంటి పోస్టులు ప్రధానంగా మనకు చూడొచ్చు సార్, 400 నుంచి 450 పోస్టులు అయితే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. దీనికి సంబంధించినటువంటి సిలబస్ చాలామంది ఏమంటున్నారంటే మరి సిలబస్ సంబంధించినటువంటి ఒక కమిటీ వేశారు కదా సార్, మరి ఈ కమిటీ మరి ఏదైనా మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉన్నదా లేదా అనేసి చెప్తున్నారు. వాస్తవానికైతే కమిటీ ఒకవేళ మార్పులు చేసినా కూడా ఒకవేళ మార్పులు చేసినా కూడా అది 10 to 15% మాత్రమే మార్పులు ఉంటాయి. మరి పెద్దగా ఏ మార్పులు ఉండవండి. దాదాపు ఇప్పుడు ఉన్నటువంటి సిలబస్సే యూపీఎస్సీ తగ్గట్టుగా దాదాపు 70% దాకా యూపీఎస్సీ సిలబస్సే ఉన్నది. సో ఖచ్చితంగా దీన్ని మారే అవకాశం ఒక 10 to 15% మాత్రమే, అంతకంటే ఎక్కువగా మారదు. మరి ఇక్కడ క్వాలిఫికేషన్ అర్హత కనుక చూసుకున్నట్లయితే ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంది. ఎవరైనా సరే డిగ్రీ క్వాలిఫై అయినటువంటి విద్యార్థులందరూ కూడా ఇక్కడ అప్లై చేసుకోవడానికి ఛాన్సెస్ అయితే ఉన్నది. ఖచ్చితంగా అయితే మరి ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్ అనేది నాకు తెలిసి ఖచ్చితంగా అక్టోబర్ ఆర్ నవంబర్లో ఫస్ట్ జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి మొదటి నోటిఫికేషన్ ఏంటిది సార్ అంటే గ్రూప్ 1 నోటిఫికేషన్ అండి. ఆల్రెడీ అక్టోబర్లో చూసినాం, దీనికి సంబంధించినటువంటి ఆ జాబ్ క్యాలెండర్లో ఫస్ట్ నోటిఫికేషన్ గ్రూప్ 1 ఉన్నది. ఈసారి కూడా గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉన్నది కాబట్టి కొత్త గ్రూప్ 1 నోటిఫికేషన్ 400 నుంచి 450 పోస్టులతో కొత్త గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉన్నది. ఖచ్చితంగా అయితే ఈసారి మాత్రము ఎవరైతే రీసెంట్గా మిస్ అయిన వాళ్ళు ఉన్నారో ఈసారి మాత్రం సర్వీస్ను వదులుకోకండి, మంచి అవకాశాన్ని వినియోగించుకోండి. సో ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. ఖచ్చితంగా 13,000 ఉద్యోగాల్లో దాదాపుగా గ్రూప్ సంబంధించిందే అన్ని ఉద్యోగాలు కూడా. దాంట్లో వచ్చేసి దాదాపుగా 400 వరకు, 400 నుంచి 450 వరకు గ్రూప్ 1 సంబంధించినటువంటి ఉద్యోగాలు కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఇదే ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.